Hi friends, welcome back to Lalithasree collection. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి మ్యాష్మలై. ఇవైతే చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి. ఇప్పుడు మ్యాష్మల్లో శారీస్ అయితే కలర్స్ చూసారు కదా, వీటికి వీటికి సూపర్ గా ఉన్నాయి శారీస్ అయితే. నేను శారీస్ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఈ శారీ కొంచెం డార్క్ లావెండర్ కలర్ ఉంది, డార్క్ లావెండర్ ఉంది, ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది, ఇట్లా గ్యాప్ బార్డర్ వచ్చింది కిందికి మీదికి, ఇట్లా కొంచెం మీడియం సైజ్ బార్డర్ వచ్చి గ్యాప్ లో త్రీ జెరీ లైన్స్ అయితే వచ్చినాయి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. పళ్ళు చూసారు కదా, ఇదంతా పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది. శారీ ప్రైస్ వచ్చేసి only four fifty free shipping, only four fifty అండి శారీ ప్రైస్ వచ్చేసి. క్లాత్ అయితే చాలా కంఫర్ట్ గా ఉంటుంది. మార్ష్‌మల్లౌ అంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీస్. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది, పళ్ళు ఇక్కడ నుంచి ఇదంతా పళ్ళు. బ్లౌజ్ మంచి పింక్ కలర్ బార్డర్ వచ్చి yellow colour sari, yellow colour శారీకి పింక్ కలర్ బార్డర్. ఇవన్నీ కంచి బార్డర్స్ అండి, మార్ష్‌మల్లౌ శారీస్ కంచి బార్డర్స్ ఇవన్నీ. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ అయితే ఇది అల్లనేరేడు పండు కలర్ ఉంది, గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. దీనికి బ్లౌజ్ ఇట్లా ఆపోజిట్ లో ఉంది. ఇదంతా పళ్ళు, పళ్ళు బార్డర్ చూసేయండి ఒకసారి. బార్డర్ అయితే ఇలా వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్ ఇట్లా బాగుంది డిజైన్ వచ్చేసి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మన షాప్ అడ్రస్ వచ్చేసి state Telangana, Vemulawada, Kedareshwara Swamy temple area అండి.
కావాలనుకున్న వాళ్ళు శారీస్ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆర్డర్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది పళ్ళు అండి. పళ్ళు చూసారు కదా, అన్నిటికి మంచి పెద్దగానే వచ్చింది పళ్ళు. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఈ శారీస్ అన్నిటికీ టోటల్ జరీ లైన్స్ అయితే ఉన్నాయి. మనకి ఏర్పడట్లేదు కానీ కంపల్సరీ జరీ లైన్స్ ఉన్నాయి. కంచి బార్డర్ వచ్చింది. మంచి మెంతి green colour sari, green colour border. ఇది పళ్ళు, చాలా బాగుంది శారీ. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Four fifty all over India free shipping. ఇప్పుడు ఈ శారీ ఉన్నది కదా, ఈ శారీ కావాలనుకుంటే ఇంకొక పీస్ కూడా ఉంది. సేమ్ పీస్ సేమ్ పీస్ ఇంకొక పీస్ కూడా ఉంది. ఏ శారీ తీసుకున్నా ఫోర్ ఫిఫ్టీ అండి. ఇది పళ్ళు పార్ట్, పింక్ కలర్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చింది. మెంతి గ్రీన్ కలర్ బాడీ అండి. కంచి బార్డర్, బార్డర్ మొత్తం చూసేయండి. Only four fifty, four fifty all over India free shipping. ఇది మంచి క్రష్ వచ్చిందండి. కలర్ కూడా చాలా బాగుంది. బాందిని ప్రింట్ వచ్చింది. మంచి గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, ఇలా పికాక్స్ అయితే వచ్చాయి పళ్ళులో. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ సేమ్.
ఈ శారీ అయితే క్రష్ వచ్చింది, బాందిని డిజైన్ వచ్చింది. ఇలా టోటల్ గా జరీ లైన్స్ అయితే వచ్చినాయి. బార్డర్ కూడా మంచి ఇలా వచ్చింది. చిన్న బార్డర్ వచ్చేసి ఇట్లా చెట్లు వచ్చి మీదికి ఇంకొక చిన్న బార్డర్ వచ్చింది. కలర్ మెజెంటా పింక్ అండి. ఎల్లో కలర్ బాందిని వచ్చింది. నేను ఒక శారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. అయ్యో, ఇది పళ్ళు, టోటల్ కలంకారీ వచ్చిందండి. హ్యాష్ కలర్ బార్డరు. ఇది light coffee colour sari, Kalamkari వచ్చింది. ఒక్కొక్క కలర్ శారీ ఓవరాల్ గా ఇలా ఉంది. టోటల్ కలంకారీ వచ్చింది.
మిడిల్లో ఇట్లా చెట్లు కూడా వచ్చినాయి. Contrast blouse. Only four fifty price. Screen మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి కావాలనుకున్న వాళ్ళు. డార్క్ సీ గ్రీన్ అండి. డార్క్ సీ గ్రీన్కి రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్, పళ్ళు. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మనకు లైక్ సింబల్ ఉంటుంది కదా, సింబల్ని క్లిక్ చేయండి తెలియని వాళ్ళైతే. ఇది పళ్ళు అండి. కలర్ ఓన్లీ సెల్ఫ్ కలరే వచ్చింది. ఇది టోటల్ బాడీ కలంకారీ ప్రింట్ అయితే వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. పళ్ళు ఇలా గ్రాండ్గా ఉంది, చాలా బాగుంది శారీ వచ్చేసి.
సరేనా?
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ ప్రైస్ అండి. ఇది టోటల్ గా ఇలా కలంకారీ ప్రింట్ వచ్చింది. Violet colour border, violet colour పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇలా టోటల్ గా ఇట్లా లీవ్స్ డిజైన్ అయితే వచ్చిందండి చిన్నగా. బార్డర్ కూడా చాలా బాగుంది. పికాక్స్, ఎలిఫెంట్స్, ఇలా కిందికి మీడియం సైజ్ జరీ వచ్చింది. ఇంకా చెప్పండి. చూసారు కదా, పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను. వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది పళ్ళు. శారీ కలెక్షన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మంచి మెహందీ కలర్ శారీకి వాయిలెట్ కలర్ బార్డర్ వచ్చిందండి. Mehndi colour sari, violet colour border, blouse వచ్చేసి రన్నింగ్ లో వచ్చింది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ ప్రైస్ వచ్చింది.
ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు, blue colour border, contrast blouse వచ్చింది. శారీ కలర్ వచ్చేసి ఇది పసుపు కొమ్మల కలర్ అండి. చాలా బాగుంది శారీ. మార్ష్‌మల్లౌ శారీస్ అండి ఇవన్నీ. మనకు బయట సెవెన్ ఫిఫ్టీ ఈజీగా ఉంటాయి. నేను మనకు దీపావళి ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. Don't miss. నేను మాకు షాప్లో వచ్చి తీసుకున్న వాళ్ళకి ఏ రేట్ అయితే ఇస్తానో మీకు ఛానల్లో ఉన్న వాళ్ళకు కూడా సేమ్ అదే ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. నేను షిప్పింగ్ ఛార్జెస్ అనేవి నా చేతి నుంచి పెట్టుకుంటాను. ఇది లైట్ కలర్ చాలా బాగుంది. బేబీ పింక్ కలర్ ఉంది. మంచి వైన్ కలర్ బార్డర్ వచ్చింది, వైన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇగో ఇది పళ్ళు అండి. పళ్ళు బార్డర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. Wine colour, baby pink colour మీద ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ శారీస్ ఉంది. ఇది పెట్టుబడులకు కానీ, మనం దీపావళికి కానీ, ఇంకా ఏదన్నా నోములకు, ఇట్లా చిన్న చిన్న వాటికి ఎంతలో ఉన్న వాళ్ళు అంతలో కట్టుకోవడానికి కొంచెం గ్రాండ్గా అయితే బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు కొందరు డైలీ వేర్లో కూడా కట్టుకుంటారు ఈ శారీస్. నేను చాలా మందిని చూశాను. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. ఇది కొంచెం dark light kerosene colour type అవుతుందండి. ఇది colour maroon colour border, maroon colour border వచ్చింది, మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళులో ఇట్లా ఎలిఫెంట్ డిజైన్ అయితే ఇక్కత్లో వచ్చిందండి. Only four fifty price. ఇది మెంతి గ్రీన్ ఇంతకుముందు చూపించాను కదండి, సేమ్ అలాంటిదే. ఆ ఇది ఇంకొక పీస్ కూడా ఉంది. త్రీ పీసెస్ ఉన్నాయండి. ఇవి కావాలనుకున్న వాళ్ళు త్రీ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక పీస్ సేమ్. ఇది ఒకసారి ఓపెన్ అయితే చేస్తున్నాను. ఇది పింక్ కలర్ బ్లౌజ్, మెంతి green colour sari, pink colour పళ్ళు వచ్చింది, పింక్ కలర్ బార్డర్. ఆపోజిట్ లో వస్తే ఆ లుక్కే వేరు, చాలా బాగుంది శారీ అయితే చూడండి. Only four fifty price. ఈ శారీ నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి, విడిగా వచ్చింది. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. మంచి చెమ్కి డిజైన్ అయితే వచ్చిందండి బ్లౌజ్. ఇది పళ్ళు పార్ట్, లావెండర్ షేడ్ వచ్చిందండి. శారీ వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. డిజైన్ అయితే చాలా వెరైటీగా ఉంది.
వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో చాలా మంది చూస్తున్నారు. నాకు వీడియోస్ ఎవరు చూస్తున్నారు ఏంది అనేది కూడా తెలియాలి కదా. లలిత నేను కూడా చూస్తున్నాను చాలా మంది చూస్తున్నారు, కానీ ఎవరు చూస్తున్నారు అనేది నాకు కొంచెం హాయ్ శారీస్ ఎలా ఉన్నాయి, బాగున్నాయి, ఈ కలర్ బాగుంది, నాకు ఈ కలర్ నచ్చింది అని చెప్తేనే కదా నాకు కూడా తెలుస్తుంది ఎవరెవరు చూస్తున్నారు, ఎక్కడ దాకా పోయినాయి నా శారీస్, నా వీడియోస్ అని చెప్పేసి. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇప్పుడు శారీ ఓవరాల్ గా ఇలా ప్రింట్ అవుతుంది. పళ్ళుకి వచ్చేసి చిన్న ప్రింట్ వచ్చింది. పసుపు బొమ్మల కలర్ మీడియం, ఇక్కడ మిడిల్లో మాత్రం ఇట్లా డార్క్ గ్రీన్ కలర్ the border వచ్చింది. Only four fifty price. Detergent colour అండి ఇదైతే. Navy blue colour border, navy blue colour పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వచ్చింది. Only four fifty price. చూడండి ఇంకా శారీస్ కూడా చూపిస్తున్నా. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, ఇవన్నీ ఓపెన్ చేస్తే చాలా లెంతీ అయిపోతుంది అని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చినాయో మీకు అయితే ఐడియా ఉండొచ్చు, ఇవన్నీ ఓపెన్ చేశాను కాబట్టి. చాలా బాగుంది శారీ అయితే. హ్యాష్ కలర్ శారీ వచ్చేసి పర్పుల్ కలర్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు కూడా చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉంది పళ్ళు. క్లాత్ కూడా చాలా సూపర్ గా ఉంది. Only four fifty all over India free shipping అండి. శారీస్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. సెవెన్ ఫిఫ్టీ మార్కెట్ లో ఉందండి. మన కలెక్షన్ లో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేయండి, లింక్ ని షేర్ చేయండి. ఇంకా మీ దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లావెండర్ కలర్ శారీ అండి, చాలా అంటే చాలా బాగుంది. మ్యాష్మెల్లో అంటే చాలా సూపర్ డూపర్ హిట్ అయిన క్లాత్ అండి ఇది. మనకు మార్కెట్ లో చాలా రెగ్యులర్ గా నడుస్తున్న ఐటమ్ ఇది. మంచి dark mehndi cone colour blouse.
చాలా బాగుంది శారీ కలర్ కాంబినేషన్ కూడా అసలు ఎంత బాగుందో, డిఫరెంట్ గా ఉంది. ఎల్లో కలర్, పసుగుమ్మల కలర్ కి బ్లూ కలర్ వచ్చింది. ఇది ఎల్లో కలర్ కి వాయిలెట్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. కలర్స్ ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఇప్పుడు ఫోన్ లో ఇట్లా ఇంకేమైనా తేడా కనబడచ్చు అని చెప్పేసి చెప్తున్నానండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.